తొలి పలుకులుగా కొన్ని సందర్భాలను, కొన్ని విషయాలను మనం నేర్చుకుందాం. మారని మనిషి కొరకు మార్పు లేని దేవుని తీర్పు అనేటువంటి కొద్ది విషయాలను దేవుని లేఖనంలో నుంచి మనం తెలుసుకుందాం. మారని మనిషి కొరకు మార్పు లేని దేవుని తీర్పు. ప్రియమైన దేవుని వారలారా, భూమి మీద దేవుడు ఎన్నో కలలు కన్నాడు ప్రతి మనిషిని తన సన్నిధికి చేర్చుకోవాలని. ఈ మనుషులందరినీ దేవుడు స్వయంగా తానే పుట్టించి మానవ జ్ఞానానికి అందని ఎన్నో గొప్ప సంగతులను దైవ గ్రంథంలో రాయించి వాటిని చదివి విని నేర్చుకొని తెలుసుకొని దేవుని కొరకు బ్రతుకుతారేమోనన్న ఆశతో దేవుడు ప్రతి ఒక్కరిని తన సన్నిధికి చేర్చుకోవాలన్న ఆరాటపడ్డాడు. అంటే దేవుని యొక్క ఉద్దేశాలను, దేవుని యొక్క భావాలను మనిషి నేర్చుకోవాలని, తెలుసుకోవాలని ఎన్నో కలలు కన్నాడండి. కానీ ఎన్ని చెప్పినా ఎంత చేసినా మారని మనుషులుగానే మనుషులు మిగిలిపోయారు. జరగబోయే భయంకరమైన ప్రమాదం అంటే నరకానికి వెళ్ళపోతున్నారన్న సంగతి మనుషుల గురించి ఎరిగిన దేవుడు మనుషులందరూ ఆ నరక ప్రాప్తి నుంచి తప్పించబడాలని ముందుగానే హెచ్చరికలు తెలియజేశాడు. అంటే భూమి మీద ప్రమాద హెచ్చరికలను మనం భూమి మీద ఎలా అయితే తెలుసుకుంటామో, పరలోకానికి వెళ్ళక నరకానికి వెళ్ళిపోతున్న వారికి కూడా ముందే కొన్ని హెచ్చరికలను దేవుడు తెలియజేశాడండి. ఆ హెచ్చరికలు ఎలా ఉన్నాయి? ప్రియమైన దేవుని వారలారా, స్కూల్లో విద్యార్థులు సరైనటువంటి స్థితిలో ఉండకపోతే, సరైన సమయానికి రాకపోతే, ఎగ్జామ్స్కి అందకపోతే, ఒక నిమిషం లేట్ అయినా ఎగ్జామ్ హాల్కి పంపించమని ముందే హెచ్చరికలు తెలియజేస్తారు. అంటే ఇచ్చిన సమయాన్ని సద్వినియోగపరుచుకొని ఏ విద్యార్థినైనా గేట్ బయటే నిలబెట్టి ఎగ్జామ్ హాలుకు పంపించరు. ఆ హెచ్చరికలు లోబడి ముందే రమ్మని చెబుతారు. అంతెందుకంటే ట్రాన్స్ఫారం మీదుగా హెచ్చరికలతో కూడిన మాటలు ముందే రాస్తారు. డేంజర్ అంటే నా జోలికి రాకండి, నా జోలికి కనుక మీరు వచ్చారంటే ప్రమాదం జరుగుతుంది, అపాయం అని ముందే హెచ్చరికలు తెలియజేస్తుంటారు.
అంతెందుకండి, ఆరోగ్యంగా ఉండటం కోసం ఆహార పదార్థాలను తీసుకునే విషయంలో మనిషి ఎంత జాగ్రత్త పడతాడో, అనారోగ్యం కలిగించేటువంటి డ్రగ్స్ లాంటివి తీసుకునేటప్పుడు, స్మోకింగ్ లాంటివి కానీ ఆల్కహాల్ కానీ తీసుకునేటప్పుడు వాటి మీద ముందే రాస్తారు, వీటి జోలికి రాకండి, మీ ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి అని. అంటే ఈ హెచ్చరికలు ఎందుకు తెలియజేస్తున్నారంటే, మనిషిలో జరగబోయే ప్రమాదాలను ముందే చెప్పి సరిదిద్దటం కోసం గవర్నమెంట్ వారు చేసే హెచ్చరికలు. కనుక ప్రియమైన దేవుని వారులారా, ఇలా హెచ్చరికలు మనం ఆలోచిస్తే సముద్రంలో వచ్చేటువంటి భయంకరమైన పెను తుఫానులకు కూడా ముందే ప్రమాద హెచ్చరికలు తెలియజేస్తారు. అంటే ప్రమాదం యొక్క తీవ్రత ఎంతుందో మొదటి ప్రమాద హెచ్చరిక అని, రెండవ ప్రమాద హెచ్చరిక, మూడవ ప్రమాద హెచ్చరిక, ఇలా ఐదు ఆరు ప్రమాద హెచ్చరికల వరకు ముందే గవర్నమెంట్ అలర్ట్ చేస్తుంటుంది. ప్రమాదం తీవ్రంగా ఉంది, భయంకరమైనటువంటి తుఫాను మన మధ్యకు రాబోతుంది కనుక ఈ ప్రమాద హెచ్చరికలను జారీ చేస్తున్నాం, ప్రజలందరూ అలర్ట్గా ఉండండి, జాగ్రత్త పడండి అని ముందే ఈ హెచ్చరికలను జారీ చేస్తూ ఉంటారు. అంటే హెచ్చరికలు విన్న తర్వాత ప్రతి మనిషి జాగ్రత్త పడతాడని గవర్నమెంట్ వారు ఇచ్చేటువంటి ఈ హెచ్చరికలను అర్థం చేసుకోవడానికి ఎన్నో ప్రసార మాధ్యమాల్లో ముందే తెలియజేస్తారండి. అంతేకాదండి, ట్రైన్లో కూడా మనం వెళ్ళబోయేటప్పుడు ట్రైన్ ఎక్కబోతున్న ప్రతి ఒక్కరికి ముందే చెప్తారు, మీరు జాగ్రత్త, మీ మెడలో ఉన్న చైన్స్ కానీ మీ జేబుల్లో ఉన్నటువంటి నగదు కానీ దొంగిలించడానికి దొంగలు ఉన్నారు, జాగ్రత్త అనే హెచ్చరికలు తెలియజేస్తుంటారు. ఇలా భూమి మీద ఎన్నో విషయాలు, ఎన్నో రకరకాల కార్యక్రమాలు, ఎన్నెన్నో కార్యక్రమాలలో మనుషులు పడుతున్నటువంటి ఈ ప్రయాసలో వారి జీవిత కాలంలో ఎన్నో హెచ్చరికలను తెలియజేసి వారిని మనుగడను జాగ్రత్త పరచడానికి మన ముందు ఎన్నో సూచనలు, సలహాలు చెబుతున్నారండి. డ్రైవింగ్ చేసేవాడికి డ్రైవింగ్ స్కూలు, ఆ డ్రైవింగ్ స్కూల్తో పాటు రోడ్డు మీద ప్రమాదాల హెచ్చరికలు ముందే చెబుతుంటారు. మలుపు ఉంది జాగ్రత్త, ప్రమాదకరమైన మలుపు ఉంది, అపాయం జరుగుతుంది, యాక్సిడెంట్ జరిగే ఏరియా అని ముందే హెచ్చరికలు తెలియజేస్తుంటారు. మరి పరలోకమందున్న దేవుడు కూడా ఈ హెచ్చరికలు ముందే మనకు చెప్పాడండి. ఏమనో తెలుసా? మీరు భూమి మీద ఉండటమే కాదు, ఉన్నటువంటి ఈ భూమి మీద బ్రతుకుతున్న మీరందరూ కూడా జాగ్రత్త పడటానికి ముందే కొన్ని హెచ్చరికలు చేశాడు. భూమి మీద బ్రతకటం ప్రాబ్లం మరి గొప్ప కాదు, కానీ ఈ బ్రతుకుతున్న ఈ మనిషి ఈ జీవిత కాలంలో సరైన విధానంలో బ్రతకకపోతే, దేవుడు వాళ్ళకు ముందే కొన్ని హెచ్చరికలు తెలియజేశాడు. ఏమని? మారని మనుషులుగా ఉన్న మీకు మార్పు చెందటం కొరకు దేవుడు ఎన్ని చెప్పాడంటే చూద్దాం. బైబిల్ గ్రంథంలో ప్రతి మనిషికి ముందే హెచ్చరికలు తెలియజేసిన విధానాన్ని మనకు తెలియజేశాడండి. నరకం ఒకటి ఉంది, దానికి మిమ్మల్ని ఎన్నుకోలేదు, దానికి మీరు వెళ్ళిపోతారేమో జాగ్రత్త అని ముందే కొన్ని హెచ్చరికలతో కూడిన మాటలు చెప్పాడండి. మనిషి మారటం కొరకు దేవుడు చెప్పిన కొన్ని విషయాలు మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ముప్పై మూడవ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒకసారి చదవండి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయాన్ని చూడండి అందరూ. ఎంతో చక్కని మాట దేవుడు ముందే రాయించాడండి. ముప్పై మూడవ అధ్యాయము ఐదవ వచనంలో దేవుడు రాయించినటువంటి మాటను ఒకసారి మనం చూద్దాం. ఏమంటున్నాడు చూడండి, చదువునన్న. యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము ఐదవ వచనం. బాకానాదము విని వినియును వాడు జాగ్రత్త పడకపోయిన గనుక. ఏమంటున్నాడండి చూడండి, ఏమంటున్నాడు? బాకానాదమును వినియును వాడు జాగ్రత్త పడకపోయిన గనుక తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. ఎలాగనగా చదము, ఏమంటున్నాడమ్మా? ఎలాగనగా వాడు జాగ్రత్త పడిన ఎడల తన ప్రాణమును రక్షించుకొనును. ఏదది? బాకానాదం. యుద్ధ సమయంలో బాకాలు యుద్ధానికి సంబంధించినటువంటి ముందే శంఖారావం ఊదిస్తుంటారంటే. కొంతమంది బాకాలు రౌండ్గా ఉంటే ఊదుతుంటారు, కొంతమంది పొడుగ్గా ఉండే బాకాలు ఊదుతుంటారు. ఎందుకు? ప్రమాద హెచ్చరికలు. ఒక ఒక కంపెనీలో వర్క్ చేసేటువంటి వాళ్లకు సైరన్లు పెడుతుంటారంటే ఏదైనా ప్రమాదం జరుగుతుంది, అగ్నిమాపక సిబ్బంది లేదా ప్రమాదం జరుగుతుంది, లేదా ఏదైనా మనిషి చనిపోయినా, లేదా మిషన్లు ఎవరైనా పడినా, లేదా అగ్ని ప్రమాదం ఏదైనా జరిగినా సైరన్ మోగిస్తారు. ఈ సైరన్ మోగంగానే ఎక్కడ వాళ్ళు అక్కడ ఎలక్ట్ అయిపోయి అందరూ కూడా ఫ్యాక్టరీ బయటకు వచ్చేసేయాలి. అంటే ఏంటిది? ఒక ప్రమాద హెచ్చరిక తెలియజేసినప్పుడు దాన్ని జాగ్రత్త పడటం కోసం చెప్తుంటారు. దేవుడు కూడా తన గ్రంథంలో అంటున్నాడు, బాకానాదం వినిన వెంటనే విన్న వాళ్ళు ముందేం చేయాలంటే జాగ్రత్త పడితే తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు, జాగ్రత్త పడకపోతే తన ప్రాణాన్ని పోగొట్టుకుంటాడు. అంటే కాపాడుకోవటము కాపాడుకోకపోవటము కూడా మన చేతుల్లోనే పెట్టాడు దేవుడు. ముందే దేవుడు హెచ్చరికలు తెలియజేశాడు. భూమి మీద బ్రతకటం గొప్ప కాదు, కానీ ఆ బ్రతికిన బ్రతుకులో దేవుని కొరకు బ్రతికే జీవిత విధానంలో నువ్వు ముందుకు సాగాలని ముందే దేవుడు ప్రమాదంతో కూడిన మాటలను తెలియజేశాడండి. అంటే జరగబోయే ప్రమాదాల గురించిన జాగ్రత్తలు.
ఈ లోకంలో యుద్ధాలు జరిగేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించారు. ఆ యుద్ధాలకు సంబంధించిన విషయంలో నువ్వు జాగ్రత్త పడతావో, ఎంత జాగ్రత్తగా ఉంటావో, దేవుడు కూడా పరసంబంధమైన విషయంలో నువ్వు జాగ్రత్త పడాలి, లేదా నరకానికి వెళ్ళిపోతావు. మరణం తర్వాత మనిషికి నరకం తప్పదు కనుక నరకానికి వెళ్ళక ముందే నువ్వు జాగ్రత్త పడాలని కొన్ని హెచ్చరికలతో కూడిన మాటలు చెప్పాడండి. అంటే దేవుని ఉద్దేశాలను, దేవుని భావాలను, దేవుని ఆలోచనలు ఎరగకే మనుషులు దేవుడికి దూరం అయిపోతున్నారండి. అంటే మనుషుల్లో మార్పు రావట్లేదు. ఎన్ని ఎన్ని సూచక్రియలు చేసినా, ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని ఆశ్చర్యాలు జరిగించినా మారని మనుషులుగా మనుషులు ఉండిపోయారండి. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఎన్నో సందర్భాలు చెప్పాడు, ఎన్నో కార్యక్రమాలు జరిగించాడు, ఎన్నెన్నో విషయాలు భూమి మీద మనకు ముందే తెలియజేశాడు. ఆయన ముందే తెలియజేసినా, ముందే హెచ్చరించిన, హెచ్చరికతో కూడిన మాటలు ఎన్ని చెప్పినా మనుషులలో మార్పు రాలేదండి. ఇప్పటికీ ఇప్పటికీ ప్రజలు అనుకుంటారు ఏమంటారు తెలుసా, ఆ ఏం ప్రార్థనలండి, ఏం భక్తి అండి, ఏదో వీళ్ళు లాభ లాభ సూక్తి కోసం, లాభ ప్రాప్తి కోసం చేస్తున్నవి అని అంటారండి. చాలా మంది మారని మనుషులు ఏమంటారు తెలుసా, పని లేని పని అండి ఇది, టైం వేస్ట్ పనులు తప్ప ఎందుకండి భక్తి అని అంటారు మరికొందరు. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు ఒక మాట చెప్పాడంటే దానికి లోబడకపోతే మనిషికి ప్రమాదం. ఆ ప్రమాదాలు జరుగుతాయనే దేవుడు ముందే హెచ్చరిస్తున్నాడు. ట్రాన్స్ఫారం దగ్గరికి వెళ్తే ప్రమాదం జరుగుతుందని ముందే హెచ్చరికతో ఉన్న మాటలు లెక్క చేయకుండా దాని జోలికి వెళ్తే ఏమైపోతావు? మాడి మసైపోతావు. ట్రైన్ వస్తుందని హారన్ సౌండ్లు వేసి గేట్లు వేసి భద్రం చేసిన నువ్వు నేను లెక్క చేయను అలాగే వెళ్తానంటే ఏమైపోతావు తెలుసా? ట్రైన్ కింద నలిగి ముక్కలు ముక్కలు అయిపోతుంది నీ శరీరం. హెచ్చరికతో కూడిన మాటలు చెప్పినప్పుడు జాగ్రత్త పడాలండి. ప్రతి మనిషిని జాగ్రత్తగా ఉంచడం కోసమే దేవుడు చెప్పిన మాటలు వినకపోతే ప్రమాదం జరిగిన తర్వాత నేను రక్షించే నాదుడు ఎవరు లేరు. చూద్దాం ఒక మాట, జెఫన్యా గ్రంథం రెండవ అధ్యాయము మూడవ వచనంలో కూడా ఒక మాట అంటున్నాడండి. దేశములో ఉన్న మనుషులు సాత్వికంతో ఉంటూ మంచి మనసుతో మారని మనుషులను మార్చడం కొరకు దేవుడు చెప్పినటువంటి ఈ మాటలకు లోబడి జీవించాలని దేవుడు ముందే చెబుతున్నా, ఇంకా మీరు మారకపోతే మార్పు చెందటం కొరకు దేవుడు చెప్పిన చక్కని మాట ఒకటి ఉందండి. జెఫన్యా గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనం చూస్తే దేశములో మనుషులు ఎలా బ్రతకాలో ముందే చెప్పాడు. దేశములో పేజ్ నెంబర్ తెలియదమ్మా, ఇంకా చూడండి.
మూడో వచనం, దేశములో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించి సమస్త అనుసరించు సమస్త దీనులారా యెహోవాను వెదకండి. మీరు వెదకి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. అంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? దేవుడు ఒక దినము తీసుకురాబోతున్నాడు, అది ఉగ్రత దినముగా రాబోతున్నాడు. ఆ ఉగ్రత దినమున మీరు ఏం చేయబోతారంటే దాచబడతారంట. అంటే దేవుని మాట విని లోబడే తత్వం కలిగి నడవగలిగితే, దేవుని మాటకు లోబడే గుణగణాలు కలిగి కనుక నువ్వు ఉంటే నిన్ను దాచుతానంటున్నాడు దేవుడు. వినకపోతే ఆ ఉగ్రత దినమున నిన్ను తప్పించేవాడు ఎవడు ఉండడండి. ఎవరు తప్పిస్తారు? ఎలా మార్పు చెందుతావు? నువ్వు మారటం కొరకు ఎన్ని ప్రయత్నాలు చేయాలనో ఎన్నెన్నో చేశాడు. ఏమంటే మనుషులు మార్పు కోసమే కదండి దేవుడు ప్రవక్తలు పుట్టించాడు, న్యాయాధిపతులను పుట్టించాడు, రాజులను పుట్టించాడు. ఆ చివరకు మనుషులు మారటం మారటం లేదని మార్పు కొరకు తన కుమారుడైన క్రీస్తును పరలోకం నుంచి భూమి మీదకు పంపించి మనుషుల్లో మార్పు రావాలని మరణం సైతము జయించి తిరిగి లేగలిగిన శక్తి కలిగిన కుమారుని భూమి మీద మరణించి తిరిగి లేచి ఆయన ప్రకటించినా మార్పు రాకపోతుంటే ఇంకెప్పుడండి నీలో మార్పు వచ్చింది? చాలా మంది అనుకుంటారు చనిపోయిన వాళ్ళు ఎవరన్నా చనిపోయినటువంటి వ్యక్తుల్లో భూమి మీద ఉన్నటువంటి వ్యక్తిగా బతికి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించిన ఒక వ్యక్తి భూమి మీద సుఖ సుఖ సౌకాలను సుఖభోగాలను అనుభవించి సర్వ సుఖాలకు నిలయమై ఈ భూమి అనుకొని ఈ భూమి మీద ధనవంతుడుగా ఉండి సుఖాలను అనుభవించిన వ్యక్తి మరణించినప్పుడు ఆ మరణించిన వ్యక్తి ఒక మాట అంటున్నాడండి. అంటే బ్రతుకున్న మనుషులు మారాలంటే మరణించిన ఆయన ఒక మాట చెబుతున్నాడు. ఏమనో తెలుసా? మనుషుల్లో మార్పు రావాలంటే ఇలా చేస్తే బాగుంటదేమో అని ఒక సలహా ఇచ్చాడండి. లూకాసువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చూస్తే ధనవంతుడైన వ్యక్తి ఈ భూమి మీద మరణించి మరణించిన తర్వాత పాతాళంలో బాధపడి ఏడుస్తూ ఏడుస్తున్నటువంటి ఆయన అబ్రహాం గారికి ఒక సలహా ఇస్తున్నాడు. ఏమని? అయ్యా, భూమి మీద నేను లాజర్లాగా బ్రతకలేకపోయాను, ధనవంతుడిగా ఉండి సుఖ సౌఖ్యాలతో సుఖభోగాలు అనుభవించాను. మరి లాజరేమో దరిద్రుడిగా బ్రతికాడు. దరిద్రుడిగా బ్రతికిన లాజరు నీ దగ్గర సంతోషంతో ఉన్నాడు అబ్రహాం గారు. నాకు ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారు, నాకున్న ఈ ఐదుగురు అన్నదమ్ములు మారాలంటే లాజర్ను పంపించవా అని అంటున్నాడండి. అంటే చనిపోయిన ప్రతి వ్యక్తి తిరిగి లేచి అతను గనక ప్రకటిస్తే మారతారేమోనని కోరుతున్నాడు. కానీ అప్పుడు అబ్రహాం గారు ఏమంటున్నారు చూడండి, మనుషులు మార్పు కొరకు ధనవంతుడు కోరుతున్న కోరిక ఏమంటున్నాడు? లూకాసువార్త పదహారో అధ్యాయం ఇరవై ఏడో వచనం చదవండి అన్న, ఎవరికి తెలీదా?
లూకాసువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు
అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలానికి రాకుండా వారిని వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలెను.
వారును ఈ వేదనకరమైన స్థలం వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి వారిని
ఎవరిని? లాజర్ను పంపించయ్యా. లాజరు చచ్చిపోయాడు కదా, తిరిగి లేచి వెళితే లాజరు బ్రతికొచ్చాడని నా నా సహోదరులు విని మారతారు, మార్పు చెందుతారు అని అంటుంటే అప్పుడు అబ్రహాం గారు అంటున్నాడు, చూడండి ఏమంటున్నాడు. అందుకు అబ్రహాము వారి యొద్ద వారి యొద్ద ఎవరున్నారు చెప్పడానికి? మోషేయు ప్రవక్తలను ఉన్నారు. ఇక్కడ ఈ లోకంలో ఈ ప్రాంతంలో ప్రజలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాక్యం ప్రకటిస్తున్నారు ఏమంటే లోదరబాబు గారు అలాగే విజయరావు గారు ఈ ప్రాంతానికి వచ్చారు, ఇప్పుడు వాక్యం చెబుతున్నారు. ఎందుకు? దేవుని మాటగా దేవుని వాక్యంగా ప్రకటిస్తున్నారు. దాన్ని వినాలి, నీలో మార్పు రావాలని. అంటే మారటం కొరకు చనిపోయి ఒక మనిషి తిరిగి వస్తే చెబితే మారతారేమో అనుకుంటున్నావేమో కాదు, ఇప్పుడు ఉన్న వాళ్ళు చెబుతున్నా కూడా నువ్వు మారాలనే దేవుడు కోరుకుంటున్నాడు. మనకు మార్పు అసహ్యంగా ఉంటుందండి. మనిషి మారటానికి ఇష్టపడతలేదు. మారటం ఏంటి? ఈ లోకాన్ని వదులుకోవటం ఏంటి? ఇదే శాశ్వతం కదా. ఇందులో ఆస్తులు సంపాదించుకుంటే, ఇందులో మేడమిద్దలు సంపాదించుకుంటే, సుఖభోగాలను అనుభవిస్తే ఇది కదా శాశ్వతము, ఇది కదా ఆనందము, ఇదే కదా లోకము అని అనుకుంటున్న సమాజం. కానీ ఒక రోజు ప్రతి మనిషికి మరణం తప్పదు కదండి. ఆ మరణాన్ని పెట్టింది దేవుడే కదండి. ఈ ప్రకృతిని చేసిందే ఆయనే కదండి. ఎంతటి ధనవంతుడైనా, ఎంతటి గొప్పవాడైనా, ఎంత పేరు ప్రఖ్యాతలు ఉన్నవాడైనా దేవుడు కలిగించిన ఆహార పదార్థాలు తిని బ్రతకాలే గాని తానేదైనా సొంతగా సృష్టించుకొని బ్రతకాల చెప్పండి? దేవుడిచ్చినవి సమస్తం అనుభవిస్తూ, దేవుడిచ్చిన సమస్తములో ఎన్నో ఉదాహరణలతో, ఎన్నో కార్యక్రమాలు ముందే హెచ్చరికలతో కూడిన మాటలు చెప్పినా మారని మనుషులుగా ఉన్నారు. కానీ ఇక్కడ ధనవంతుడు అంటున్నాడు, లాజర్ను పంపించు, చచ్చిపోయి కనుక అతను బయటకు వచ్చాడని, అతని మాట వింటారేమోనని. ఏమండి, చనిపోయిన వాడు బయటికి వెళ్ళినా మారే మనుషులు ఉన్నారా? చూద్దామా బైబిల్లో? లోకా లూకాసువార్త సారీ యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలోకి రండి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలోకి మీరు వచ్చినట్లయితే తొమ్మిదవ వచనంలో ఇక్కడ లాజర్ అనే వ్యక్తి చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు వారు తిరిగి లేపాడండి. అంటే చచ్చిపోయిన తర్వాత తిరిగి లేచాడు. యేసుక్రీస్తు వారు అతను బ్రతికించాడు. ఈ లాజర్ వేరు, ఆ లాజర్ వేరు. ధనవంతుడి ఇంట ఉన్నటువంటి లాజర్ వేరు, బేతనియ ప్రాంతంలో ఉన్నటువంటి లాజర్ వేరు. ఈ లాజరు చచ్చిపోయి నాలుగు దినాలు సమాధిలో ఉన్నాక ఆయన అక్కలైనటువంటి మార్తా మరియలు యేసుప్రభుని వేడుకుంటే యేసుప్రభు వారు నాలుగు దినాల తర్వాత ఆ ప్రాంతానికి వెళ్ళి చనిపోయిన లాజర్ని పిలవగా చనిపోయిన లాజరు మృతుల్లో నుంచి తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చినటువంటి లాజర్ను చూసి కొందరు నమ్మారు, యేసుప్రభుని నమ్మారు. కానీ చాలా మంది ప్రధాన యాజకులు వీళ్ళందరూ కూడా మరలా లాజరును చంపేద్దాం. చూసారు ఏమంటున్నారు? బ్రతికొచ్చాడని అతను తెలుసుకొని అతన్ని అడిగి, చచ్చిపోయావు కదా, నువ్వు ఆ లోకానికి వెళ్ళావా, ఆ లోకంలో ఏముంది, మేము మారతాము, మాకు చెప్పు అని అడగటం మానేసి చనిపోయి తిరిగి లేచిన వ్యక్తిని చంపాలని ఆలోచన చేశారండి వాళ్ళు. ఇక్కడ ధనవంతుడు ఏమనుకున్నాడు? చనిపోయిన వ్యక్తి తిరిగి వస్తే మారతారేమో అని అనుకుంటున్నాడు. కానీ చనిపోయిన వ్యక్తి తిరిగి లేచినా సమాజం మారటం కాదు కదా, అతన్ని మళ్ళా చంపుదామా అని ఆలోచన చేశారండి. చూడండి లూకాసువార్త పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి చదువుదాం. సారీ, యోహాను సువార్త, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదవమ్మా.
కాబట్టి యూదులలో సామాన్య జనులను
కాబట్టి యూదులలో ఏమంటున్నారండి? కాబట్టి యూదుల్లో సామాన్య జనులను ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకొని యేసును చూచుటకు మాత్రమే కాక మృతుల్లో నుండి ఆయన లేపిన లాజరును కూడా చూడవచ్చిరి.
ఆయన అక్కడ మృతులలో నుండి
చచ్చిపోయి తిరిగి లేచాడంట, లాజరు ఎలా ఉన్నాడు చూద్దామని అనేక మంది వచ్చారంట. వచ్చి ఏం చేశారు చూడండి.
అతన్ని బట్టి
ఆ అతన్ని బట్టి యూదుల్లో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసముంచిరి గనుక ప్రధాన యాజకులను లాజర్ను కూడా చంపనాలోచన చేసిరి.
ప్రధాన
ఏం చేయాలనుకున్నారు వీళ్ళు? ఈ లాజర్ను చంపేద్దాం. ఒక మనిషి తిరిగి లేచిన తర్వాత లాజర్ను కూడా చంపాలనుకుంటున్నారంటే తిరిగి లేచిన వాడిని చంపాలా? చూడండి, చంపాలా? మృతుల్లో నుంచి తిరిగి లేచిన వ్యక్తి మాట్లాడితే ఆ మాటలు బట్టి మారతారేమోనని కూరితే మారని మనుషులు మనుషులు మా మనస్తత్వం ఎలా ఉంది? ప్రధాన యాజకులు మళ్ళా ధర్మశాస్త్రోపదేశకులుగా, బోధకులుగా, అనేకమైన విషయాలు తెలిసిన వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా చనిపోయిన వాడి దగ్గరికి వెళ్ళి విషయాలు తెలుసుకోవాల్సింది పోయి లాజర్ని అడిగి, అయ్యా మరి పాతాళం ఉందా, అక్కడ పరిస్థితులు ఉన్నాయా, లేకపోతే నువ్వు ఎక్కడ ఉన్నావు చనిపోయిన తర్వాత మరి నాలుగు దినాల దాకా నువ్వు లేవు కదా, అక్కడ పరిస్థితులు ఏంటని అడగటం మానేసి లాజర్ను కూడా చంపాలనుకుంటున్నారంటే, అంటే మృతుల్లో నుంచి ఒకటి తిరిగి వస్తే మార్పు చెందుతారేమోనని మనం అనుకుంటే మృతుల్లోంచి తిరిగి వచ్చిన మళ్ళా చంపాలనుకుంటున్నారు. మళ్ళా చంపితే మళ్ళా యేసుప్రభు బ్రతికించలేడా? మళ్ళా బ్రతికించగలడు. కానీ యేసుప్రభుని కూడా చంపాలనుకుంటున్నారండి. అంటే యేసుప్రభుని చంపాలి, లాజర్ని చంపాలి, ఇద్దరు చంపేస్తే ఏ గొడవ ఉండదు, మళ్ళా బ్రతికించడం మళ్ళా లేపడు అనే ఆలోచన అండి. చూడండి ఎంత తప్పుడు ఆలోచనలు. కనుక ప్రియమైన దేవుని వారారా, భూమి మీద మనుషుల్లో మార్పు లేదు. ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని ప్రసంగాలు చెప్పినా, ఎన్ని పాటలు పాడినా, ఎన్ని హెచ్చరికలతో కూడినటువంటి ప్రమాద హెచ్చరికలు తెలియజేసినా, ఎన్ని భయంకరమైన ప్రమాదాలు వచ్చినా, భయంకరమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా వచ్చే రోగాలు వచ్చినా మారని మనుషులున్న లోకం ఇది.
ఈ మారని మనిషి కొరకు దేవుడు ఏమన్నాడు తెలుసా? మార్పు చేయటం లేదని ఆయన తీర్పు తీర్చక మానటం లేదు. ఆలోచించండి, చనిపోయిన వ్యక్తి తిరిగి వచ్చినా కూడా మారలేదంటే యేసు ప్రభు కూడా ప్రకటించి ప్రకటించి చనిపోయి మూడో దినాన్ని తిరిగి లేచి, నేను లేచాను, నన్ను నమ్మండి, నేను చెప్పిన మాటలు వినండి, నేను తిరిగి లేచినట్లుగా మిమ్మల్ని కూడా ప్రభు అయిన దేవుడు మనల్ని లేపుతాడు, నేను రెండవ రాకడలో వస్తున్నాను, నా రాకడకు గుర్తులు కొన్ని ఉన్నాయని సూచనలు సలహాలు ఎన్ని చెప్పినా మారని మనుషులు. ఎప్పుడండి మనుషులు మార్పు వచ్చేది? కా ఎక్కడ మారతారు? మార్పు రావాలని ఎన్ని ప్రయత్నాలు దేవుడు చేసినా, మార్పు రావాలని ఎన్ని సూచనలు సలహాలు చెప్పినా, మనుషులు మారాలని ఈ ప్రకృతిలో ఎన్ని ప్రకారం మరి కావాల్సిన సకల సౌకర్యాలు మనిషికి ఇచ్చినా, ఎన్ని చూస్తున్నా ఎన్ని వింటున్నా మార్పు రావటం లేదంటే వీళ్ళు ఏమైపోయారు తెలుసండి? దేవునికి వ్యతిరేకమైన ద్రోహులుగా తయారైపోయారు. ప్రధాన యాజకులు అనుకునే వాళ్ళే చనిపోయిన లాజరు తిరిగి లేస్తే అతను మరలా చంపాలనుకున్నారంటే, యేసు వాక్యము, యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి బోధ అవహేళన చేస్తూ, హేళన చేస్తూ, ద్రో మరి ఇది ఒక మతపరమైన బోధని, ఇది ఒక మతానికి సంబంధించిందని, ఇది కొందరికి మాత్రమే చెందింది, అందరిది కాదని రకరకాల దోషణలతో, రకరకాల మాటలతో, భయంకరమైనటువంటి వ్యర్థమైన మాటలు బూదే బోధించి మనుషులను మార్చడానికి ప్రయత్నం చేస్తున్న మనుషులున్న లోకం అండి ఇది. కనుక ప్రియమైన దేవుని వారలారా, దేవుడు కోరుకుంటున్నాడు, మారండి అయ్యా. మారటానికి ఏం కావాలి నీకు? నీ మనసు ఒకటే మారితే చాలు. నీ జీవితంలో ఆస్తిపాస్తులు నాకు అక్కర్లేదు, నీవు ఇచ్చేటువంటి భోగభాగ్యాలు, నీకున్నటువంటి ఆస్తిపాస్తులు ఉన్న వాటిని ఏమీ దేవుడు అడగట్లేదండి. ఆయన కోరుకుంటుందల్లా ఒకటే, నువ్వు ఆయన నమ్మితే చాలు. నమ్మిన వాడికి నిత్య జీవం ఉంది, నమ్మని వాడికి నిత్య నరకం తప్పదని చెబుతున్నప్పుడు ఆ మాటను నమ్మి రక్షించబడ్డావా? రక్షించబడతావు. అందుకే కదండి నిన్ను నమ్మించటం కోసం ఈ లోకంలో ఎన్నో భూమి మీద ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యాలు చేశాడు. అయినా కూడా మారకపోతే నేను మరణించి తిరిగి లేస్తాను, నీ పాపములన్నిటి నేను కడిగి వేస్తానని క్రీస్తు అని ఆయన ఈ భూమి మీద మనుషులందరి మధ్య చనిపోయినటువంటి చరిత్ర కలిగిన వ్యక్తి. చనిపోయటమే కాదు, తిరిగి లేచి ప్రపంచానికి కనపడి ఆయన ప్రకటించిన విషయాలను తెలుసుకొని నేర్చుకొని మారనని చెప్పినా మార్పు రాకపోతుందంటే తీర్పు మార్చుకోడండి దేవుడు. ఆ తీర్పు ఎప్పుడో తెలియటలేదు. ఆ తీర్పు క్రీస్తు రెండవ రాకడతో ఉంది. రెండవ రాకడకి రాకడకు సిద్ధపడమనే సంగతులే ఈరోజు మాట్లాడబోతున్నాడు అన్నగారు మీకు. ఆ రాకడకు ఎప్పుడు యేసుప్రభు వారు ఎప్పుడు రావటం ప్రారంభించినా నువ్వు లేవటానికి సిద్ధపడ్డావంటే, ఎత్తబడటానికి సిద్ధపడినావంటే నువ్వు గొప్పవాడు అవుతావు. కానీ ఆ రాకడ వచ్చేలోపు నువ్వు ఇంకా మారు మనసు పొందకుండా, రక్షించబడకుండా, లోక సంబంధంగా ఉంటూ లోకంలో ఉన్న వాటి మీద మనసు పెట్టుకుని బ్రతికేవా, నిత్య నరకం తప్పదు అంటున్నాడంటే. తప్పించుకోలేడు ఎవరు. తప్పించుకోలేని శిక్షను నీకు అనుభవింపబోతున్నాడంటే దేవుడు కావాలని నీకు శిక్ష విధించట్లా.
దేవుడు తానే నిన్ను కావాలని మోసం చేయట్లా, ఆయన ముందే హెచ్చరికలతో కూడిన మాటలు చెప్పాడు. మారు మనసు పొందండి, పశ్చాత్తాపడండి, నా కుమారుడైన యేసుక్రీస్తుని అంగీకరించండి. ఎవడైతే మారు మనసు పశ్చాత్తాపడతాడో వాడు రక్షించబడతాడు. ఎవడైతే రక్షించబడ్డాడో నిత్య జీవానికి వారసుడు అవుతాడు. యేసుక్రీస్తు ద్వారా ఎన్ని మాటలు ముందే చెప్పాడు యేసుక్రీస్తు. నేనే మార్గమును, నేనే సత్యమును, అంటే నిజాన్ని నేనే, నేనే జీవాన్ని, ప్రతి మనిషికి జీవాన్ని ఊపిరిని దయచేసేది నేనే, నన్ను అంగీకరించండి. అబ్బా ఎంత గొప్పగా చెప్పాడండి. కనుక ప్రియమైన దేవుని వల్లరా, ఆయన అంగీకరించే స్వభావాలు లక్షణాలు కలిగి నువ్వు ఉంటున్నావో, ఆయన ఎరగక ఆయన ముందు విశ్వాసం ఉంచక లోక సంబంధమైన మనుషులుగానే బ్రతికి నిత్య నరకానికి దారి తీసే స్థితిలో నువ్వు ఉన్నావో మీరు నిర్ణయించుకోండి. దేవుడు తన తీర్పును మార్చుకోడు. నువ్వు మారావా నిత్య జీవానికి వెళ్తావు, మారలేదా నిత్య నరకం గ్యారంటీ అన్నాడు. ఆయన మార్పు లేని దేవుడు. నీ కొరకు తన కుమారుని ప్రాణం పణంగా పెట్టి, ప్రాణాన్ని పెట్టించి, తన రక్తం చివరి భక్తు వరకు కార్పించి నీ కొరకు ఎదురు చూశాడు. ఇంకా నువ్వు మారకపోతే నిత్య శిక్ష తప్పదు. శిక్షకు గురవుతావో నిత్య జీవానికి వారసుడు అవుతావో మీరే నిర్ణయించుకోండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడును మహోన్నతుడను గొప్ప దేవ, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. విత్తబడిన మాటలను అపవాది ఎత్తుకొని పోకుండా మీ బిడ్డల హృదయంలో ఫలించి అభివృద్ధి పొందులాగిన సహాయం చేయండి తండ్రి. మారని మనుషుల కొరకు మార్పు లేని తీర్పును మీరు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు తండ్రి. ఎందరైతే రక్షించబడ్డారో వారిని జ్ఞాపకం చేసుకొని బలపరచండి. ఇంకెందరైతే తండ్రి ఈ శబ్దయంత్రం ద్వారా వింటున్నా ఇంకా మారు మనసు పశ్చాత్తాపం లేకుండా లోక సంబంధమైన మనుషులుగానే బ్రతుకుతున్నారేమో, వారిలో మంచి మార్పును కలిగించి ఈ రెండు వేల ఇరవై ఐదులోనన్నా తగినటువంటి మారు మనసుకు పశ్చాత్తాపం కలిగిన శిక్షకు గురి అవ్వకుండా రక్షించబడే శక్తిని బిడ్డలకు ఇవ్వమని, దగ్గర నుంచి దూరం నుంచి శబ్దయంత్రం ద్వారా వింటున్న ప్రతి ఒక్కరికి ఆదరణ, ఆరోగ్యం, ఆనందమును కలగజేసి నీ కుమారుడైన క్రీస్తు రక్తంలో కడగబడే శక్తిని, బలాన్ని అనుగ్రహించమని మా ప్రియుడు, మా ప్రభువు, మా రక్షకుడైన క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.